భూమి గగన్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఇక దారిలో గగన్ కార్ ఆపి భూమి కోసం అని చెప్పి ఐస్ క్రీమ్ తీసుకురావడానికి రోడ్డు పక్కనున్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే గెస్ట్ హౌస్లో ఫుల్లుగా తాగుతున్న శరత్చంద్ర భూమికి ఫోన్ చేస్తాడు. నాన్న అని చెప్పి భూమి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడున్నావని చెప్పి శరత్చంద్ర కోపంగా అడుగుతూ ఉంటే, నాన్న అది అది అని చెప్పి భూమి నసుగుతూ ఉంటుంది. నువ్వు అంతలా నసుగుతున్నావంటే వాడితోనే ఉన్నావని నాకు క్లియర్గా అర్థమైంది. ఎందుకు నా జీవితంలోకి వచ్చావు? వచ్చి నన్ను పిచ్చివాణ్ణి చేశావు, నా చేత మందు మానిపించావు. కానీ ఇప్పుడు నేను అదే మందుని తాగుతున్నాను. నువ్వు మాత్రం నన్ను వెర్రివాణ్ణి చేశానని సంతోషంగా ఉన్నావు. ఛీ అంటూ శరత్చంద్ర భూమిని చీకొట్టి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత భూమి గగన్ కార్ దగ్గరికి వచ్చేసరికి కార్ దిగి శరత్చంద్ర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. కార్లో భూమి కనిపించకపోవడంతో గగన్ కంగారు పడుతూ ఉంటాడు. మరోపక్క భూమి గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చేసరికి శరత్చంద్ర నేల మీద ఒరిగిపోయి ఉంటాడు. ఇక భూమి నాన్న నాన్న అంటూ శరత్చంద్రని ముందుకు తిప్పుతుంది. ఇక ముందుకు తిప్పేసరికి శరత్చంద్ర కడుపులో ఎవరో బీర్ బాటిల్తో పొడి చేసి ఉంటారు. ఇక శరత్చంద్ర రక్తపు మడుగులో ఉండడం చూసి భూమి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మరి శరత్చంద్రను పొడిచింది భూమి అని తన మీద నేరం పడబోతుందా? మరి భూమిని గగన్ అయితే ఖచ్చితంగా సేవ్ చేస్తాడు. మరి గగన్ ఏ విధంగా సేవ్ చేస్తాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.